హలో అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో మీ అందరికీ షర్బత్ రెసిపీని చేసి చూపించబోతున్నాను. ఈ వేసవికాలంలో కూల్ డ్రింక్స్కి బదులుగా ఈ షర్బత్ని ట్రై చేసి చూడండి. తిన్న ఆహారం జీర్ణమయ్యి ఇమ్యూనిటీని పెంచే ఈ షర్బత్ని తయారు చేయడం కోసం ముందుగా పదిహేను వరకు తమలపాకుల్ని తీసుకోవాలండి. ఈ తమలపాకులు మరీ ముదరగాను కాకుండా మరీ లేతగాను కాకుండా ఉండాలి. తమలపాకుల్ని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలండి. మట్టి అది ఏమీ లేకుండా శుభ్రంగా కడిగి పెట్టేసుకుని తొడిమలను కూడా తీసేసి పెట్టుకోవాలి. తర్వాత వీటిని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకోవాలి. తమలపాకులు అన్నిటినీ ముక్కల కింద కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకోవాలి. పాతిక వరకు యాలక్కాయల్ని అరకప్పు నీళ్ళలో వేసుకుని నానబెట్టుకోవాలి. వీటిని కూడా మిక్సీ జార్లో వేసుకోవాలి. అలాగే నానబెట్టిన నీళ్ళను కూడా వేసి మిక్సీ చేసుకోవాలి. యాలక్కాయల్ని రెండు గంటల పాటు నానబెట్టాను. తర్వాత ఇదే మిక్సీ జార్లోకి అరకప్పు గుల్కండ్ని వేసుకోవాలి. ఇది అమెజాన్లో కానీ బయట సూపర్ మార్కెట్లో కానీ దొరుకుతుంది. ఈ గుల్కండ్ని ఎలా తయారు చేస్తారంటే దేశవాళీ గులాబీ రేకుల్ని పంచదారని లేయర్స్ కింద వేసి మగ్గించి తయారు చేస్తారు. ఈ గుల్కండ్ వేయడం వల్ల షర్బత్కి ప్రత్యేకమైన రుచి వస్తుంది. తర్వాత మిక్సీ జార్లో వేసుకుని మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. నీళ్లు వేయాల్సిన అవసరం లేదంటే ఆల్రెడీ వేసాం కాబట్టి ఆ నీళ్ళతోనే ఇలాగా మెత్తగా పేస్ట్ చేసేసుకోవాలి. అవసరమైతే వేసుకోవచ్చు నీళ్ళు. ఈ పేస్ట్ని వేరే గిన్నెలోకి తీసుకోవాలి. ఇవి సోంపు గింజలండి. వీటిని అరకప్పు తీసుకున్నాను. అలాగే ఒక కప్పు వాటర్ పోసుకుని రెండు గంటల పాటు నానబెట్టి పెట్టుకోవాలి. రెండు గంటల తర్వాత వీటిని కూడా ఈ విధంగా తీసుకుని మిక్సీ జార్లో వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఈ నీళ్ళని ఉపయోగిస్తూ ఈ సోంపు గింజల్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి, వీలైనంత మెత్తగా. ఇవి మరీ ఫైన్ పేస్ట్గా నలగవండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్లో ఒక కప్పు వరకు పంచదార, అరకప్పు వరకు నీళ్ళను పోసుకోవాలి. పంచదార సగం వరకు కరిగేంత వరకు మరిగించుకున్న తర్వాత గ్రైండ్ చేసి పెట్టుకున్న తమలపాకు మిశ్రమం, సోంపు మిశ్రమం వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత వీటిని బాగా కలుపుకొని మరిగించుకోవాలి. ఇలా మరుగుతున్నప్పుడు మీకు కావాలంటే గ్రీన్ ఫుడ్ కలర్ని వేసుకోండి, ఇంకొంచెం కలర్ఫుల్గా ఉంటుంది. నేనైతే వేయట్లేదండి. ఈ షర్బత్ సోంపు ఫ్లేవర్ బాగా ఇష్టపడే వాళ్ళకి చాలా బాగా నచ్చుతుందండి. పాకం చాలా వరకు దగ్గరికి వచ్చేసిందండి. ఈ పాకం ఎలా ఉండాలంటే గులాబ్ జామున్ పాకం కంటే కొంచెం ముదరాలి. పాకాన్ని చేతితో తీసినప్పుడు ఇలాగా జిగురుగా అంటుకుంటే సరిపోతుంది. పాకం వచ్చేసిందండి. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. తర్వాత మూడు నిమ్మకాయల్ని రసం తీసుకుని ఈ పాకంలో వేసుకోవాలి. ఇలాగా నిమ్మరసం వేసుకోవడం వల్ల పాకం క్రిస్టలైజ్ అవ్వకుండా ఉంటుందండి. నిమ్మరసం అంతా కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఈ పాకాన్ని పూర్తిగా చల్లారనివ్వాలి.
పాకం పూర్తిగా చల్లారిన తర్వాత ఏదైనా స్ట్రైనర్లో వేసుకుని వడకట్టుకోవాలి. స్ట్రైనర్ కాకుండా ఏదైనా పలచని బట్ట ఉంటే కాటన్ బట్ట దాంట్లోనే వేసుకుని వడకట్టుకోవచ్చు. ఇలాగా గరిటెతో గట్టిగా ప్రెస్ చేస్తే పాకం అంతా కిందకి ఈజీగా వచ్చేస్తుంది. ఈ పాకాన్ని ఏదైనా ఎయిర్ టైట్ జార్లో వేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే రెండు మూడు నెలల వరకు నిల్వ ఉంటుంది. ఈ షర్బత్ తయారు చేసుకోవడం కోసం గ్లాసుల్లోకి ఐస్ క్యూబ్స్, అలాగే నానబెట్టిన సబ్జా గింజలు, రెండు టేబుల్ స్పూన్ల వరకు షర్బత్, అలాగే వాటర్ పోసుకుని బాగా కలుపుకుని చల్లగా సర్వ్ చేసుకోవడమే. అలాగే ఈ షర్బత్ని మజ్జిగలో కానీ సోడాలో కానీ వేసుకోవచ్చు. అంతేనండి, తమలపాకు సోంపుతో షర్బత్ రెడీ అయ్యింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.